రైట్.
నా పేరు డాక్టర్ I రాజీవన. నేను కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ రోజు మేము డిఆర్సి ఆత్మ నెల్లూరు వారితో పాటు డాక్ ఏడిఏ రాజ్ కుమార్ సార్తో పాటును ఏడిఏ గోపినాయక్ సార్తో పాటు ఆ, మనం గూడూరు డివిజన్లోని గూడూరు మండలంలోని చెన్నూరుకి రావడం జరిగింది. ఇక్కడ క్షేత్రస్థాయి సందర్శనలో భాగంగా డిపార్ట్మెంట్ అధికారులతో పాటు నేను శాస్త్రవేత్తను కలిసి కూడా పొలాలను పరిశీలించడం జరిగింది.
అప్పుడప్పుడు పొలం మారి ఇట్లా.
ఇక్కడ పైరు గమనించినట్లయితే వరి పైరు ముప్పై రోజుల దశలో ఉంది. అక్కడక్కడ నేల కూడా చౌడు బారిన నేలలో వీళ్ళు సాగు చేయడం జరుగుతుంది కాబట్టి దాని పట్ల కొద్దిగా జాగ్రత్తలు వహించాలని తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా ఇప్పుడైతే ఏదైతే మురుగునీరు ఎక్కువ రోజులు ఉంచకుండా నీరు వదిలేసేసి నేల పగుళ్ళు వచ్చేంత వరకు ఉంచుకోమని సూచించడం జరిగింది. ఆ, ముప్పై రోజులు వస్తుంది కాబట్టి పిలకలు పెట్టే దశలో ఉంది కాబట్టి ఒక దశ యూరియా అప్లై చేయమని చెప్పడం జరిగింది.
అప్పుడప్పుడు పొలం మారి ఇట్లా.
దాంతోపాటు కాంప్లెక్స్ ఎరువులు వాడకూడదని స్పెసిఫిక్ గా సూచించడం జరిగింది. ఎందుకంటే కాంప్లెక్స్ ఎరువుల్లో మనకి ఎక్కువగా గమనించినట్లయితే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఎక్కువగా వేస్తూ ఉంటారు. దీంట్లో ఎక్కువగా భాస్వరం ఉంటది. ఈ స్థాయిలో ఆ, మొల ప- పంటకి ఇంక మీదట భాస్వరం అవసరం లేదు. కేవలం అది యూరియా మరియు పొటాష్ మీద మాత్రమే బ్రతుకుతుంది కాబట్టి పొటాష్ మాత్రమే వినియోగించుకో ఆ, కాబట్టి రైతులు యూరియాతో పాటు పొటాష్ వినియోగిస్తే సరిపోతుంది కాబట్టి కాంప్లెక్స్ ఎరువుల్ని పైపాటుగా వేయొద్దని సూచించడం జరిగింది. దాంతోపాటు ఇంకా ముఖ్యంగా మనం ఇక్కడ గమనించినట్లయితే పొటాష్ యాజమాన్యం పట్ల రైతులకు ఒకసారి సూచించడం జరిగింది. ఎందుకంటే పొటాష్ అనేది ఖచ్చితంగా వేయడం ద్వారా మాత్రమే మనకి రేట్ ఎక్కువైనా కానీ రైతులు జంకకుండా వేయడం ద్వారా మాత్రమే మనకి అవుట్ టన్ వస్తుంది. అవుట్ టన్ వచ్చినప్పుడు దిగుబడి గింజ నాణ్యంగా ఫిల్ అవుతుంది. ఫిల్ అయినప్పుడు మనకి రేట్ వస్తుంది. కాబట్టి రైతులు బిర్రు పొట్ట దశలో కానీ ఖచ్చితంగా ఎకరాకి అరకట్ట పొటాష్ ఎంఓపీల ఫామ్ లో వేసినట్లయితే రైతులకి గింజ నిండి గింజ దాని ద్వారా మనకి అధికంగా దిగుబడులు వస్తాయి కాబట్టి రైతులు ఈ విషయాన్ని సు- తెలుసుకోవాల్సిందిగా ఇక్కడ ఉండే రైతులకు అందరికీ సూచించడం జరిగింది. దీంతో పాటు మనం గమనించినట్లయితే మేము ఈ రోజు దీని ఈ క్షేత్రస్థాయి సందర్శనతో పాటు వెంకటగిరి డివిజన్ లోని ఆ, బాలేపల్లి మండలంలోని సంగవరంని సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలో ముఖ్యంగా ఏంటంటే పైరు ఇప్పుడే పెట్టారు.
తొందరగా పోషకాలు ఏవి ఇవి తలనేటి ఏది తినమని
అక్కడక్కడ జింక్ లోపం గమనించడం జరిగింది. ఆ జింక్ లోపానికి గాను రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ ఆ, లీటర్ నీటికి కలుపుకొనేసి స్ప్రేయింగ్ చేయడం చెప్పమని జరిగింది. కానీ దాంట్లో ముఖ్యంగా ఏంటంటే జింక్ సల్ఫేట్ స్ప్రే చేసేటప్పుడు ఏ తెగుల మందు పురుగు మందు కలపకుండా జింక్ సల్ఫేట్ ని మాత్రమే స్ప్రేయింగ్ చేసినట్లయితే మొక్కల్లో ఆ లోపాలు తగ్గుతాయి. చౌడు పొలాల్లో జింక్ సమస్య ఎక్కువగా ఉంటది. ప్లస్ ఈ రబీ సీజన్ లో కూడా ఎక్కువగా ఉంటది కాబట్టి రైతులు అడుక్కు వేసుకుని వాళ్ళు ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేయాలని సూచించడం జరిగింది. అడుక్కు వేసుకుంటట్లయితే డిఏపి ఫాస్ఫేట్ ఎటువంటి ఫాస్ఫేట్ ఎరువులతో కప్- కలపకుండా జింక్ ని మాత్రమే అప్లై చేయాలని సూచించడం జరిగింది. ఇంకా అక్కడ గమనించినట్లయితే మేజర్ గా అక్కడక్కడ తెల్ల తెగులు అంటే మామూలుగా ఆకుముడత పురుగును గమనించడం జరిగింది. దానికి గాను మనం తాడుతో లాగేసేసి acephate one point five gram litre కి స్ప్రేయింగ్ చేసుకోమని చెప్పడం జరిగింది. ఎ- ఎవరికైనా కానీ ఇంకా ఏదైనా కాండం తొలిచే పురుగు అలాగ వచ్చినప్పుడు ఇరవై రోజుల్లో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు పది కిలోలు ఎకరా కలిపి అప్లై చేయమని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ కార్యక్రమంలో మామూలుగా వెంకటగిరిలో జరిగిన కార్యక్రమంలో sir A D A sir Raj Kumar sir తో పాటు మనకి వెంకటగిరి ఏడిఏ అనసూయ మేడం గారు, దాంతో పాటు సుజాత ఏవో సుజాత మేడం గారు పాల్గొనడం జరిగింది.